జ్ఞానం ఎక్కడ ప్రారంభమవుతుంది? యెహోవా యందలి భయభక్తులు జ్ఞానమునకు బిగినింగ్ పాయింట్. యెహోవా యందు నేను భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానం బిగిన్ అవుతుంది నా జీవితంలో. నెక్స్ట్, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటానికి నేను ఇష్టపడకపోతే, సామెతల గ్రంథం ఒకటో అధ్యాయం ఏడో దేవుని యొక్క జ్ఞానాన్ని రిజెక్ట్ చేస్తున్నా. ఆ యెహోవా యందు భయభక్తులు అంటే అర్థం ఏంటిది అంటే, number one, hunger for the word of God, hunger for the presence of the Lord. దేవుని సన్నిధిలో నేను కనపడాలి, దేవుని సన్నిధిలో నేను గడపాలి అనే ఆశ, ఆకలి ఫస్ట్ది. సెకండ్ది the faith, విశ్వాసం. మూడోది నాలెడ్జ్ ఆఫ్ లవ్, దేవుని యొక్క ప్రేమ, knowledge of love of God for me, for you. దేవుని యొక్క ప్రేమ నా కోసం ఎంత ఉంది అని నేను వ్యక్తిగతంగా తెలుసుకోవడం. దీనికి సంబంధించి ఈ మూడు ఎదుగుతుంటాయి, ఈ మూడు కూడా ఎదుగుతుంటాయి. పర్సనల్గా, ఎక్స్పీరియన్షియల్గా తెలిసి ఉండడాన్ని జ్ఞానం అంటాం. ఇది వన్ ఆఫ్ the wisdom. ఆరు పదాలు హీబ్రూలో విజ్డమ్ కొరకు వాడతారు. అందులో ఒక పదము యాదా. యాదా అనే మాటకి ప్రాక్టికల్గా, పర్సనల్గా, అనుభవపూర్వకంగా కొన్నిటిని ఎరిగి ఉండుట. యెహోవా ఉత్తముడని ఆ రుచి చూచి తెలుసుకొనుట ఏదైతుందో that's యాదా, పర్సనల్ ఎక్స్పీరియన్స్. ఎవరో చెప్పారు కాబట్టి అలాగంట అనడం ఏదైతుందో అది యాదా కాదు. యాదా అనే విజ్డమ్ ఏదైతుందో కండిషన్ నెంబర్ వన్ ఏంటంటే ఇది అందరికి అర్థం కాదు, అది నీకు మాత్రమే అర్థమవుతుంది. But you can speak out. నువ్వు ఆ యాదా గురించి ఎక్స్ప్లెయిన్ చేయగలవు, ఆ యాదా గురించి నీ ఒకాబులరీలో వర్డ్ పక్కన వర్డ్ పెట్టి చక్కగా వర్ణించగలవేమో కానీ ఇంకొకటికి నీ యాదా అవతలోడికి అర్థం కాదు. నిప్పును ముట్టుకుంటే కాలుతుంది, నాకు కాలింది కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. నేను కాలుతుంది అని అవతలోడికి చెప్పగలనేమో కానీ కాలిన అనుభవం మాత్రం నాకుంటది, దానికి సంబంధించిన యాద మాత్రం నా దగ్గర ఉంటది. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై మూడో వచనం.
అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూనూ ఎరుగను.
అప్పుడు మిమ్మును ఎన్నడను ఎరుగను అంటాడట. ఎవరు? యేసు ప్రభు. ఎవరినంటాడు మాట?
ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా,
అనేకులు నన్ను చూసి ప్రభువా ప్రభువా,
మేము నీ నామమున ప్రవచింపలేదా?
నీ నామమున ప్రవచింపలేదా?
నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా?
నీ నామమున దయ్యములను వెలగొట్టలేదా?
నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా
నీ నామమున అనేకమైన అద్భుతములు మేము చేయలేదా అని చెప్తారు.
అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మను ఎన్నడూనూ ఎరుగను,
అప్పుడు నేను మిమ్మును ఎరుగను.
యేసు ప్రభు అంటున్నాడు. కానీ వీళ్ళు ఏం చేశారట? యేసు నామం మాట్లాడుతున్నారు, యేసు నామన ప్రవచిస్తున్నారు, యేసునామన దయ్యాలు మెలగొడుతున్నారు, యేసునామన ఏం చేయాలో అన్ని చేస్తున్నారు. కానీ యేసు ప్రభు మాత్రం ఆయన ఏమంటాడు పర్సనల్ గా? I don't know. అంటే మిమ్మల్ని నేను అనుభవించలేదు, అనగా మీతో సహవాసాన్ని, ఆ ఇంటిమసీని నేను అనుభవించలేదు అంటున్నాడు. అనుభవపూర్వకంగా మీరెవరో నాకు తెలియదు. నేను వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా ఇంటర్నల్ గా నా ఇన్నర్ మ్యాన్ తీసుకెళ్లి దేవుని సన్నిధిలో కూర్చోబెట్టినప్పుడు the hunger for the presence of the Lord, the hunger for the word of God, దేవుని వాక్యం గురించిన ఆకలి. దేవుని సన్నిధికి రావడం వేరు, మీటింగ్కి రావడం వేరు. ఈ మీటింగ్ వచ్చి కూర్చోవడం వేరు, దేవుని సన్నిధిలో కూర్చోవడం వేరు. దేవుని సన్నిధికి వచ్చి కూర్చోవాలని ఆశతోని ఆకలితోని వచ్చి కూర్చుంటా. వచ్చి కూర్చున్న వాళ్ళు మాత్రం అనుభవించగలరు ఇక్కడ ఏముందో ఏం జరుగుతుందో. లేకపోతే దూరం నుంచి పలానా వాళ్ళంట పలానంట అని మాత్రమే తెలుసు. నాలెడ్జ్ వేరు, ఎక్స్పీరియన్షియల్ ప్రాక్టికల్ నాలెడ్జ్ వేరు. వీళ్ళు ఎప్పుడు యేసు ప్రభుతో కూర్చోవాలా? వీళ్ళు ఎప్పుడు యేసు ప్రభుతో పర్సనల్ గా ఆకలి లేదు, ఆశ లేదు, కొత్త వాక్యం వినాలని ఇవన్నీ మనం వదిలేసాం. కానీ ఏం చేస్తున్నారంటే వచ్చి యేసునామంలో వాళ్ళు ఏమింది ఎంత పరిస్థితి, ఎంత బిజీగా ఉండాలో అంత బిజీగా ఉన్నారు. ఈవెన్ యేసు ప్రభుని తీసుకోండి ఒకసారి, the anointed యేసు ప్రభు కూడా ఆయన ఎంత బిజీగా ఉన్నా ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, అవుటర్ అనాయింటింగ్. ఓకే, బీదలకు సువార్త ప్రకటించడానికి ఆ ఆ మాటలు ఏవైతున్నాయో that is called outer anointing. Inner anointing ఈయన పర్సనల్ గా దేవునితో గడిపేది. అయితే ఎంత బిజీగా ఉన్నా, ఎంత ఎంత మంది మధ్యలో ఉన్నా ఆయన ఒంటరిగా ఒక టైం తీసుకొని వెళ్ళి ఒంటరిగా కొండ మీదకన్నా వెళ్తాడు, లేకపోతే అరణ్యానికన్నా వెళ్ళిపోతాడు. ఎవరికి అందుబాటులో లేనటువంటి స్థలంలోకి వెళ్ళి దేవుని సన్నిధిలో గడుపుతాడు ఆయన. ఈ ఇన్నర్ అనాయింటింగ్ ఎక్స్పీరియన్షియల్ గా వాళ్ళకి లేక వాళ్ళు యేసు ప్రభుతో ఏమనిపించుకునే పొజిషన్లో ఉన్నారు? నేను మిమ్మును ఎరుగను. కొత్త నిబంధన గ్రీక్ భాషలో రాస్తుంది. గ్రీక్ భాషలో రాస్తున్నప్పుడు అక్కడ ఒక పదం ఉంటుందండి, ఓకే, గినోస్కో. పాత నిబంధనలో హీబ్రూలో యాదా అనే పదం ఏదైతే ఉందో గ్రీక్ భాషలో గినోస్కో అంటాం. సేమ్ గినోస్కో అనే వర్డ్ ఉన్నటువంటి ప్లేసెస్ చూపిస్తాను. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఆరు వచనం చూద్దాం ఒకసారి.
యేసు ఎవడో నన్ను ముట్టెనో ప్రభావము నాలో నుండి వెడలిపోయినదని నాకు తెలిసినదనెను.
ప్రభావము నాలో నుండి వెడలిపోయాను అని నాకు, ఇది ఇంకెవరికైనా అర్థమైందా?
నాకు
Experiential knowledge, that's a wisdom. వెనకాల నుంచి వచ్చింది. యేసు ప్రభు యొక్క వస్త్రపు చెంగును ముట్టుకుంది. ముట్టుకోగానే ఆమె వెంటనే స్వస్థపరచబడింది. అది ఆమెకి తెలుసు. ఇప్పుడు యేసు ప్రభుకి ఈ విషయం తెలియకుండా ఉండాలి. యాక్చువల్గా మన వెనకాల వస్త్రపు చెంగును ముట్టుకుంటే ఎవరికి తెలుస్తుంది? సౌలు పడుకుంటే సౌలు యొక్క వస్త్రం కోసుకొని వెళ్ళిపోయినా ఆయనకు తెలియలే. యేసు ప్రభు మీద ఉన్నటువంటి అభిషేకము ఆయన వస్త్రపు చెంగులో ఉంది కదా, ఆ చెంగును ముట్టుకున్నప్పుడు ఆమె స్వస్థత పొందింది. ఆయనలో నుంచి వెళ్ళిన ప్రభావం ఆయనకు తెలుసు. నాలో నుండి ప్రభావం వెళ్ళిన సంగతి
నాకు తెలిసినదనెను.
నాకు తెలుసు. దాన్ని గినోస్కో యాదా అంటాం, పర్సనల్ ఎక్స్పీరియన్షియల్ విజ్డమ్. ఇంకో చోట చూపిస్తుంది చూడండి ఒకసారి. నా గొర్రెలు, my sheep అంటాడు. యోహాను సువార్త పదో అధ్యాయం పద్నాలుగు వచనం చూడండి ఒకసారి.
నేను గొర్రెల మంచి కాపరిని,
గొర్రెల మంచి కాపరిని,
తండ్రి నన్ను ఎలాగున ఎరుగునో
నా తండ్రికి నేను తెలుసు, నాకు నా తండ్రి తెలుసు. మీరు గనక ఇంటర్నల్ మ్యాన్ వెళ్ళి దేవుని సన్నిధిలో కూర్చుంటే ఆయన అంటాడు, నిన్న రాత్రి మన ఇద్దరం కలుసుకున్నాం అంటాడు. లేకపోతే నిన్న సాయంత్రం మనం ఇద్దరం, నిన్న పొద్దునే మనం కలుసుకున్నాం, ఈరోజు పొద్దున కలుసుకున్నాం అని దేవుడు చెప్తాడు. లేకపోతే నువ్వెవరో నాకు తెలియదు. ఓకే, మనం ఎంతన్నా ఉండొచ్చు, మనం ఏదన్నా ఉండొచ్చు, ఎంత పెద్దలు, నువ్వెవరో నాకు తెలియదు. పెద్ద పెద్ద మినిస్ట్రీలు కట్టి, పెద్ద పెద్ద చేసి, గొప్ప కార్యాలు చేసి, అద్భుతమైన సాక్ష్యం సంపాదించుకొని, సాక్ష్యం బాగానే ఉంది, అందరు మెచ్చుకుంటున్నారు, అందరు బాగుంది. కానీ ఇంటర్నల్గా యేసు ప్రభు దగ్గరికి వెళ్ళేసరికి నువ్వెవరో నాకు తెలియదు అనిపించుకుంటే ఇదంతటితో ఏం ప్రయోజనం? కానీ దావీదు ఆయన ఏమంటాడు తెలుసా? నా హృదయానుసారుడు అంటాడు. ఎందుకు నా హృదయానుసారుడు అంటే ఎప్పుడు దేవుని సన్నిధిలో ఉంటాడు ఆయన. ఎవరన్నా దేవుని సన్నిధికి వెళ్దామా ఎవరన్నా అంటే ఎంత హ్యాపీయో ఆయనకి. యెహోవా ధర్మశాస్త్రమందు దివారాత్రము ఆనందించు ధ్యానించువాడు. దేవునికి నువ్వు తెలుసు, దేవుడు నీకు తెలుసు. దేవుణ్ణి ఎక్స్పీరియన్స్ చేయడం వేరే. నేను మంచి గొర్రెల కాపరిని, తండ్రి నన్ను ఎట్లా ఎరిగి ఉన్నాడో నేను నా గొర్రెలను ఎరుగుదును.
నేను తండ్రిని ఎలాగు ఎరుగుదునో అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును. నా గొర్రెలు నన్ను ఎరుగును ఎరుగును మరియు గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను.
నా గొర్రెలు నన్ను ఎరుగును. నెక్స్ట్, గొర్రెల కొరకు నేను ప్రాణం పెడతాను. గొర్రెలు నేను సొంతంగా ఎరిగి ఉంటాను. I know them. గినోస్కో, పర్సనల్ గా ఎక్స్పీరియన్షియల్ విజ్డమ్. యాదా అంటే పర్సనల్ గా వ్యక్తిగతంగా అనుభవించి తెలుసుకునేది. దేవుని సన్నిధిలో వ్యక్తిగతంగా నేను కలిసి ఆయనతో కూర్చొని ఆయన ఆరాధిస్తూ, ఆయన వర్షిప్ చేస్తూ, ఆయన ఎలాంటి వాడో ఉత్తముడని, యెహోవా ఉత్తముడని పర్సనల్గా టేస్ట్ చేసి తెలుసుకోవడం. Hunger for the presence of the Lord. దేవుని సన్నిధిలో గడుపుదానికి సంబంధించిన ఆకలి ఉండాలి. దేవుని వాక్యానికి సంబంధించిన ఆకలి ఉండాలి. ఆకలి, హంగర్, అది రోజు రోజుకు పెరగాలి. అన్నీ బాగుంటాయి, డబ్బులు వస్తాయి, పరపతి వస్తుంది, పేరు వస్తుంది, నీకు కావాల్సిన అన్ని దేవుడు నీకు ఇస్తాడు. కానీ ఆయనకు కావాల్సింది ఏంటో తెలుసా? యూ, మనం కావాలి ఆయనకి. అందుకనే పన్నెండు మంది శిష్యుల్ని ఆయన సపరేట్ చేసుకుంటప్పుడు ఏమంటారు తెలుసా? ఆయన పన్నెండు మందిని ప్రత్యేకించాడు అంటాడు. వీళ్ళు అపోస్తలులు అనమాట. వీళ్ళని సపరేట్ చేస్తూ వీరు తనతో కూడా ఉండునట్లు అంటాడు. వారిని ప్రత్యేకించి వారిని అనాయింట్ చేసి వారికి ప్రత్యేకతలు ఇచ్చాడు. అనగా వారికి కొన్ని అధికారాలు, అథారిటీస్ ఇచ్చాడు. దయ్యాలను వెలగొట్టే అథారిటీ ఇచ్చాడు కాబట్టి వీళ్ళు ఇంకా దయ్యాలను వెలగొట్టుకుంటే వెళ్ళిపోమని కాదు, యేసు ప్రభుతో ఉండటానికి. దేవుని డిజైర్, దేవుని యొక్క ఆశ, దేవుని యొక్క దేవునికి ఉన్న బలమైన కోరిక ఏంటంటే జీల్ అంట, నువ్వు రక్షణ పొందడం. నంబర్ టూ, ఎక్స్పీరియన్షియల్ విజ్డమ్, యాదా అనబడుతున్న విజ్డమ్ని నువ్వు సంపాదించుకోవాలి. దేవునికి మహిమ కలుగును.